లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నిద్ర లేవగానే మనం మొట్టమొదట చూడాల్సినటువంటి దేవుళ్ళు కానీ దేవతల ఫోటోలు ఏది అనేది ప్రశ్న బ్రహ్మాండం అందరూ కూడా నిద్రపోతారు ప్రొద్దున్నే తెల్లవారుజామునే నిద్ర లేస్తారు నిద్ర లేచినప్పుడు మనం ఏ పటం చూడాలనుకుంటాం మన చేతిని మనమే ఇలా చూసుకోవాలా మన చేతుల్లో కరము క్రింద మహా విష్ణువు మధ్యలో శివుడు పైన బ్రహ్మ అందువలన అరచేతుల్లో మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి అరచేతులు కొంతమంది చూసుకుంటారు ఇది మంచిది రెండవది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం మరి విష్ణుభక్తులంతా కూడా లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూసుకుంటాం ఇది రెండవది కరెక్ట్ మూడవది ఇలా మహాలక్ష్మి తల్లి డబ్బంటే అందరికీ పిచ్చ డబ్బందరి అందరికీ ఇష్టం కాబట్టి మహాలక్ష్మి ఫోటో లేని ఇల్లే ఉండదు మరి అటువంటి మహాలక్ష్మి తల్లి మందస్మిత వదనం మరి నవ్వుతూ ఆ అమ్మవారు ఉన్నటువంటి ఫోటో చాలా చూడాలి చాలామంది నుంచున్న లక్ష్మీదేవి ఉండకూడదు కూర్చున్న లక్ష్మి ఉండాలా ఏనుగుల మీద ఉన్న లక్ష్మి ఉండకూడదు వాట్ ఈజ్ ఆల్ దిస్ మహాలక్ష్మి తల్లి ఎలా ఉన్నా సరే నడిచున్న లక్ష్మీదేవి ఉంటా నుంచున్న లక్ష్మీదేవి ఉంటారంట మనకు ఆ లక్ష్మీదేవి నడిచి బయటికి వెళ్ళిపోతుందంట మరి అందువల్ల కూర్చున్న లక్ష్మీదేవి ఉండాలట మీకు కూర్చున్న లక్ష్మీదేవి అయినా నుంచున్న లక్ష్మీదేవి అయినా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క బొమ్మను ఫోటోని కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది కాబట్టి కలియుగ దైవాలైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి మహాలక్ష్మి తల్లి డబ్బే డబ్బు అనమాట మీకు ఆ తర్వాత మీ సొంతంగా మీ చేతులను చూసుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా నిద్ర లేవగానే మీ భార్య ముఖం మీరు చూడాలి తెల్లవారితే మీకు తిండి పెట్టేదామే తినేది ఇక్కడ కడిగేది వేరే చోట మహాలక్ష్మి ఫస్ట్ ఎవరండి తల్లి మరి తల్లి అందరి ఇండ్లల్లో ఉండదు కదా తల్లి విధవైనా కూడా తల్లి ఫోటో మనం చూసుకోవచ్చు తల్లి విధమైన తల్లి ముఖం మనం చూడవచ్చు అంతేగాని విధవ ముఖం పొద్దున్నే చూడకూడదు ఇలాంటి అన్నీ కూడా నడబావు కాబట్టి తల్లి ఉన్నవాళ్ళు తల్లిని చూసుకోండి తర్వాత పెళ్ళాన్ని చూడండి ఆ తర్వాత తల్లి లేదనుకోండి పెళ్ళం ముఖం చూడండి అలాగే మనకి ఏనుగులు నెమలులు దేవుళ్ళు దేవతలు అంటే ఇవి కూడా దేవుళ్ళు దేవతలే కుమారస్వామి వాహనం మహాలక్ష్మి వాహనం ఏనుగు రాధాకృష్ణుల ఫోటో కూడా మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే పుష్పాలలో తామర పుష్పం ముఖం కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది మామిడి చెట్టు ఉంటే ఎదురుకుండగా మామిడి చెట్టు మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి లక్ష్మీ తల్లి మిమ్మల్ని కనకరిస్తుంది ఇంకా అందులో డౌట్ లేదనమాట నేను ఒక స్టోరీ చెప్తాను మీకు ఒక ఆమె కనీసం పారు చాలా పూర్ అనమాట భర్త లేడు పిల్లలు లేరు ఎవరు లేరు ఇది మా కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర కాబట్టి చెప్తున్నాను ఆమె వయసు యాభై సంవత్సరాలప్పుడు మేమంతా చిన్నపిల్లలు మా గురువుగారు ఇంటి దగ్గరే ఉండేది అయితే ఆమె ఏం చేసేదండి పాపం ఒక ఆవుని పెంచేది అందరూ కూడా ఇది పైడిపరలో జరిగింది తణుకులో పైడిపరలో అయితే అందరు కూడా ఏమన్నారు ఏమికే తినడానికి లేదు ఆవును పెంచుతుంది అన్నారు ఈ ఒక చింత చెట్టు ఉండేది పల్లెటూరులో పైడిపరులో అంత చింత చెట్టు ఎక్కివాళ్ళం దాని మీద నుంచి పడిపోతూ ఉండేవారు మా తాతయ్య గారు మలబడి హరిశ్చంద్రప్రసాద్ ప్రసాద్ గారు కూడా ఒకసారి చెట్టు ఎక్కి కిందకి జ్వరం అని కిందకి అనమాట విచిత్రంగా ఆ చెట్టు మధ్యలో ఇలా గేలాడారు పైడిపరు దగ్గర ఆకులు పుల్లబ్బాయి వీళ్ళందరూ ఉంటారనమాట ఐఎమ్ గివింగ్ ద రిఫరెన్సెస్ అయితే ఆమె ఏమి ఏమొస్తుంది ఈమెకే తినడానికి తిండి లేదు ఈమె ఆమెను పెంచుతుంది అన్నారు ఆ చింతకాయ రసంతో ఆమె పప్పును చారు కాచుకుని అలా తిని నిరుపేత మరి అటువంటి ఆమె ఏం జరిగిందో తెలుసా మీకు విచిత్రం తరం మారింది తరం మారితే ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి ఎక్కడో ఆ కూతురు పుట్టినప్పుడు ఆ కూతురు భర్త చనిపోయారంట అలాగే ఎవరో మనవాడు ఎవరో ఉన్నారు అలా పుట్టారనమాట అంటే వా వాళ్ళేం చూసేవారు కాదు పాపం ఏమని అలా ఒంటరిగా ఉన్నటువంటి ఆమె ఆమె చేసిన పుణ్యం వల్ల ఆ ఆవుని మేపినటువంటి పుణ్యం వల్ల ఈ రోజున వాళ్ళ మన ఏంటో తెలుసా కు వేరులైపోయారు వెళ్ళండి పైడిపరులో బ్రాహ్మణ వీధిలో సోమేశ్వరం గారిని అడగండి అక్కడే ఇజ్రాయల్ ఇతర దేశాలకు వెళ్ళి ఆ కాలంలోనే దేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సంపాదించారు ఆకులు బుల్లబ్బాయని అడగండి ఎవరైనా సరే చెప్తారు సారా కాంట్రాక్ట్ సారా కాంట్రాక్ట్ అని అపార కుబేరుడు అయిపోయాడు ఆ తణుకు రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టాడు మరి ఈ విధంగా ఇది ప్రత్యక్ష నిదర్శనం చెప్తున్నాను మరి ఏమండి ఆవులను పెంచితే అందరూ అయిపోతారా అండి అని వెటకారవాడిన వాడు ఒకడున్నాడు చల్లా విద్యాసాగర్ నల్గొండ జిల్లాలో ఉంటాడు వాడు ఇప్పటికీ దరిద్రుడిగానే మిగిలిపోయాడు వెటకారవాడిన వాడు ఒకటే కోసం అడిగేవాడు అలా అనుకుంటే ప్రతి రైతు కూడా ఆవులను పెంచుతారు కదా ప్రతి ఒక్కళ్ళు కుబేర్లు అవ్వాలి కదా అనేవాడు ఈమె ఎందుకు అవ్వాలి అంటే ఈమె భక్తితో చేసింది మిగతా రైతులు మామూలుగా మేత ఒక ఆ గేదెని ఎలాగేస్తారో అలా పెంచారు భక్తితో కాకుండా కాబట్టి మీరు అందరూ కూడా ఆవులను పెంచండి కనీసం ఆవులకు మేత వేయండి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎలా అంటే ఆవులను పెంచండి అంటే మీరు ఇక్కడికి వెళుతున్నారు ఏది గోశాలని స్టైల్గా వెళ్ళడానికి కాదు అది భక్తితో వెళ్ళాలి గోశాలలో మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ మేత పెట్టడానికి క్యూలో పది రూపాయలు గ్రాసం పెడితే కోటి రూపాయలు వస్తుందన్న ఉద్దేశంతో వెళ్తారు ఏది ఆశించకుండా వెళ్ళండి గోమాత మిమ్మల్ని ఆశీర్వదించకపోతే నన్ను అడగండి ఇంకొకడు ఉన్నాడు పంకజని వాడు జ్యోతిష్కుడు వాడు ఏం చెప్తాడంటే రెమెడీసు ఒక్క కీర ఒక్క దోసకాయ ఒక్క బెండకాయ ఒక్క గోంగూరకాడ ఒక్క తోటకూర కాడ ఆవుకు పెట్టండి ఎక్కువ పెడితే ఈ ఆవు బలిసిపోతుందని చెప్పాడు వాడేమైపోయా తెలుసా ఇప్పుడు అడుక్కు తింటున్నాడు కాబట్టి గోమాతకు పుష్కలంగా పెట్టండి గోమాత ఫోటో చూడండి గోవు ముఖం చూడండి ఆవు దూడ ముఖం చూడండి మీ తల్లుల్ని ఈ ఫోటోలు మీరు చూస్తున్నట్లయితే అపార కుబేరులైపోవడం మాత్రం ఖాయం శుభమస్తు తులారాశి ఈ తులారాశి వారికి మనకి ఆషాఢ మాసం తర్వాత మరి బ్రహ్మాండంగా ఉంటుంది మరి ఈ యొక్క ఛాదస్థం పెరిగిపోతుంది పన్నెండు ఉన్నటువంటి కేతువు వల్ల సినిమా రంగాల్లో మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి మరి హైదరాబాదు ముంబై వెళ్ళి ప్రయత్నాలు మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది ముఖ్యంగా స్త్రీలు మోడల్స్గా వ్యవహరించడానికి నటించడానికి రెడీ అవడం అనేటటువంటిది ఈ యొక్క శుక్రుని యొక్క గ్రహ ప్రభావం అన్నమాట అలాగే ఈ యొక్క రవి శుక్రుల్ని ఎలాగైనా పట్టుకోవాలి అనేటటువంటి ధోరణితో గ్రహాలు ఎలాగైతే పని పనిచేస్తున్నాయో అలా మనకి మన శత్రువుల నుంచి మనం దూరం అవడం అనేటటువంటిది చాలా అవసరం లేకపోతే కొంతమంది మిత్రులు మీకు దూరం అవడానికి ఉంటాయి కుటుంబంలో మరి అనేకమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మీకు చికాకుగా అనిపించడం అనేటటువంటిది ఉంటుంది మరి ద్వాదశ కేతు వల్ల అలాగే ఉద్యోగస్తుల్లో చక్కటి రాణింపు రేణింపు అనేటటువంటివి వస్తాయి కాబట్టి జీతాలు బత్యాలు అన్నీ కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి డిఏలు డియేలు అరియర్స్లు ఇవేమీ కూడా రావు మరి ఈ ఈ విధంగా పండగ అనేటటువంటిది మనకి ఈ శ్రావణ మాసంలో ఈ ఆషాఢ మాసంలో బోనాలు అనేటటువంటి మీరు సమర్పించడం అనేటటువంటివి జరుగుతాయి విపరీతంగా ఈ యొక్క తులారాశి వాళ్ళు కష్టపడతారు అయితే అప్పులు మేమిస్తాం మేమిస్తామంటూ మరి ఆ జనం అంతా కూడా మీ చుట్టూ మొగడం అనేటటువంటిది కొసమెరుపు కాబట్టి ఈ యొక్క తులారాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి పొడిచేటటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది వెటకారాలు ఆడేటటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కనుక మీరు కనుక మీ భార్యలతో చేసినట్లయితే పర్మనెంట్గా భార్యాభర్తలు విడిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ కన్యారాశి రాశి వారి జీవితంలో ఒక కొత్త స్త్రీ పరిచయం అవుతుంది ఆ స్త్రీ వలన మీరు ఆవిడ సలహాల వలన మీరు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క కన్యారాశి రాశి వాళ్ళకి ఫోటోగ్రఫీలో బాగుంది ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది టీవీ మీడియా బాగుంటుంది కాబట్టి అన్నీ కూడా చూసిన మీదట మనకి ఈ యొక్క రాశి నిర్ణయాలను చేసి మన వాడికి డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినప్పటికీ కూడా మరి యొక్క రాశి అనేటటువంటిది చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలకుంటారు మరి అందరూ కూడా నూతనంగా వెళ్ళినటువంటి వాళ్ళు ఫారెన్ ట్రిప్స్ అని భార్యలు తీసుకెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగళాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ళల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని నివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా పని పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకునేది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి నీ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు దశమహా విద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల మినుముల్ని కిలోంపావు మినుముల్ని పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని యథ బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు విజయాలని చవిచూస్తారు